హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే, ఈ క్లిప్పింగ్ అనేది మెట్లు కట్టక ముందు వీడియో అందరూ చూడట్లేదు. ఫస్ట్ ఆ జాయింటింగ్ కలిపేది మాత్రం కంపల్సరీ కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే మాత్రం కలవదు. ఆ మెట్టు మెట్టుకి ల్యాండింగ్ ల్యాండింగ్కే ఉంటుంది. నీళ్లు పోసి ఆ జాయింట్ అయితే లాస్ట్ పూర్తయిన తర్వాత కంపల్సరీ జాయింట్ చీపురుతో కొట్టించుకోవాలి. ఇక ఈ వీడియో ఏంటంటే మన మెట్లు కొలత ఎలా అనేది, ఎంత వెడల్పు వస్తుంది, ఎంత హైట్ వస్తుంది, ఎంత పాదం వస్తుంది అనేది. ఇప్పుడు అక్కడ టేప్ పట్టుకున్నారు చూడండి, మెట్లు కార్నర్లో టేప్ పట్టుకొని ఈ పిల్లర్ బయట ఎడ్జ్కు చూసుకోవాలండి. ఆ టేపుతోని మనం లెవెల్కు తూకం ఇచ్చుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే ఎన్ని ఫీట్లు వెడల్పు ఉన్నదని చెప్పి తెలిసిపోతుంది. ఇప్పుడు అక్కడ ఉదాహరణ వచ్చేసి, ఉదాహరణ కాదు, ఇప్పుడు ఆ ల్యాండింగే 12 ఫీట్ల 3 ఇంచులు ఉందండి. తూకం వేసి మెట్టు కార్నర్కు 12 ఫీట్ల 3 ఇంచులు ఉంది, అది రాసుకోండి. 12 ఫీట్ల 3 ఇంచులు ఆ కొలత కన్ఫర్మేషన్ అయిన తర్వాత అది ఒక పిల్లర్ మీద లేదంటే దేని దాని మీద గుర్తుకైతే రాసుకోవాలి. నేనైతే అక్కడ పిల్లర్ మీద రాస్తున్నాను. ఆ తర్వాత మైదాపు హైటు పైన నుంచి కింద భీముకు మైదాపు వచ్చేసి మనకు 6 ఫీట్ల 3 ఇంచులు ఉందండి. అది 6 ఫీట్ల 3 ఇంచులు కూడా కొలత రాసుకున్నాను. ఇప్పుడు ఈ 6 ఫీట్ల 3 ఇంచులని, ఈ 12 ఫీట్ల 3 ఇంచులని ఎలా కొలత అనేది ఎలా వస్తుంది? 12 ఫీట్ల 3 ఇంచులు అంటే ఒక ఫీట్కి 12 ఇంచులు, 12 ఇంటూ 12 కొడితే 12 ఇంటూ 12 క్యాల్కులేటర్ కొట్టి చూడండి, మీకు 144 ఫీట్లు వస్తుందండి. అడిషనల్ 3 ఇంచులు ఉంది, కలిపితే 147 ఫీట్లు పొడవు వస్తుంది. 147 ఇంచులు, 147 ఇంచులు పొడవు వస్తుంది. దాన్ని రాసుకోండి. తర్వాత మెట్లు 6 ఫీట్ల 3 ఇంచులు అండి, 12 6 72 అండి, రాసుకోండి. తర్వాత ప్లస్ ఒక 3 ఇంచులు ఉంది, 72 ప్లస్ 3 75, ఇది వచ్చేసింది. ఓకే, ఇది 147 ఫీట్లు, 147 ఇంచులు పొడవు వచ్చింది, 75 ఇంచులు ఎత్తు వచ్చింది. దీనిని మనం బాహరించుకోవాలి, డివైడెడ్ బై. ఉదాహరణకు నాకు అక్కడ 12 మెట్లు కావాలి. 12 147 డివైడెడ్ బై 12 కొడితే 12 ఇంచుల పాతిక వస్తుంది పాదము. అదే డివైడెడ్ బై 75 ఇంటూ 12 మెట్లు కొడితే 6 ఫీట్ 6 ఇంచుల పాతిక వస్తుంది. అంటే పాదం వచ్చేసి ఏమో 12 ఇంచుల పాతిక, ఎత్తు వచ్చేసి 6 ఇంచుల పాతిక. ఈ విధంగా లెక్కలు అనేవి చూసుకోవాలి. ఈ లెక్క చూసుకునే కాడ చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈ ఎత్తు ఈ వెడల్పును బట్టి మెట్టు సైజ్ అనేది వస్తుందండి. కొంతమంది ఓనర్లు మీరు ఏంటంటే ఒక కాడ చిన్నగా వచ్చింది మాకు పెద్దగా వచ్చినాయి అంటే మేస్త్రి చేతిలో ఏమి ఉండదండి. ఆ యొక్క మెట్లు ఆ మెజర్మెంట్ని బట్టి అనేసి మీకు ఈ కొలత ప్రకారం వస్తుంది. అంతేగాని చిన్నగా పెద్దగానే ఏమి ఉండదండి. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఇది వచ్చేసి 12 ఫీట్ల 3 ఇంచులు ఉంది. అదే 15 ఫీట్లు ఉందనుకోండి ఇంకా చిన్నగా వస్తాయి. అంటే ఇప్పుడు 12 ఇంచుల 25 పాదం వచ్చింది, 14 ఇంచులు రావచ్చు. ఇప్పుడు 6 ఇంచులు ఎత్తు ఉన్నది 5 ఇంచులే రావచ్చు. అట్లా బాగా హరించుకుంటే వచ్చే కొలత ప్రకారమే ఈ కొలతలు అనేవి వస్తాయి. అర్థమైంది కదండి? ఎవరైనా కూడా ఒక డౌట్స్ ఉంటే నేను చెప్పిన కొలతల ప్రకారం ఒకసారి రాసుకొని క్యాలిక్యులేటర్ కొట్టి చూడండి, అదే విధంగా వస్తాయి. ఇవి వచ్చినంత మాత్రం సరిపోదు, మెట్లు కూడా బరాబర్ లెవెల్కు మెట్నకు అవన్నీ వచ్చినప్పుడు మాత్రమే ఈ ఇంచుల ప్రకారం బరాబర్ మీకు మైదాపు లెవెల్లో కలిసిపోతుందండి. మైదాపు ఒక సైడ్ లేచి ఒక సైడ్ డౌన్ ఉన్నా కూడా రాదు. అది లెవెల్కి ఉందా లేదో చూసుకొని దాని ప్రకారం కొలత కలుపుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను నా కింద చెక్క వేసుకునే మెట్లు కడుతున్నా చూడండి. ఈ చెక్క వేసుకునే మెట్లు కట్టేటప్పుడు కూడా వీలున్న కాడ మెట్లు కట్టే వ్యక్తి ఎంత బరువు తక్కువ ఉంటే అంత మంచిది. నేను అయితే ఒక 60, 62 ఏమో ఉంటా, అందుకని ఎక్కడ మెట్లైనా కూడా నేనే కడుతుంటా, ఎవరిని నేను నమ్మకుండా. ప్లస్ ఏంటంటే మా స్టార్టింగ్ వర్కే స్టెప్స్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఓనర్ని ఇంప్రెస్ చేసేదానికోసం నేనే కడతా. ఎందుకంటే నేను నీట్గా కట్టుకుంటా, ఇబ్బంది పడకుండా ఓపిక లేకుండా, ఓపికతోని. వేరే వాళ్ళని పెడితే ఓపిక లేకుండా కడతారు, ఎక్కడెక్కడ వస్తాయి. నేను కట్టిన మెట్లు ఎలా వస్తాయి అనేది తర్వాత మీరే చూసుకోండి, ఆ మెట్లు ఎలా వస్తాయి అనేది. పై మెట్టుకు వచ్చేసాను. పై మెట్టుకి ఇందాక మీరు వీడియో స్టార్టింగ్లో చూసే కదండి, ఆ మెట్టు అండి. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. నేను ఇంకొకటి ఏంటంటే ఈ మెట్లు కట్టేటప్పుడు కూడా కింద పాట ఇటుక పండబెట్టి పైన ఇటుక పెడితే మాలు ఎక్కువ పడి మెట్లు కూడా నిలబడవండి. అదే నేను కింద 1 ఇంచు మాలు వేసుకున్నాను, ఇటుక గోడు పెట్టేసాను, వెనక మామూలు పాట ఇటుక పెట్టానండి. దానివల్ల ఏంటంటే మెట్లు అనేవి నీట్గా అందంగా వస్తాయి. ఇగో చూడండి, జాయింట్ అంతా అయిపోయిన తర్వాత ఆ రకంగా కలుపుకోవాలండి. అందరికీ ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. మెట్లు మొత్తం చూడండి ఎలా నీట్గా వచ్చిందో. ఇది మెట్లు కట్టుకునే విధానం అండి. కొన్ని కంకరతో ఉంటాయండి. నేను ఆల్రెడీ ల్యాండింగ్ పోసే రోజు నాకు మాలు ఎక్కువ పట్టింది కాబట్టి నేను ఒక 5-6 మెట్లు కంకరతో చేసేసాను. తెల్లారి వచ్చి మళ్ళీ ఇట్లా వేసుకున్నాను. ఈ ల్యాండింగ్ వచ్చేసి నాకు 5.5 బస్తా కంకర మాలు పట్టిందండి. వీడియో కొంచెం డిస్టర్బ్ అయింది.